హలో! హాయ్! నమస్తే అండి. ఇది నిన్నటి వీడియో. చక్కగా రథసప్తమి పూజ చేసుకుని అదే తాలిపై ఇలా పెసరపప్పు బియ్యంతో కలిపి అత్తెసరన్నాన్ని ప్రిపేర్ చేసుకుని అదే పిడకల తాలిపై వంకాయ పచ్చిమిర్చిని కాల్చి పచ్చిపులుసుని తయారు చేసుకున్నామండి. దీనికోసం ముందుగా వంకాయల్ని పచ్చిమిర్చిని నిప్పులపై పెట్టి మగ్గేంత వరకు కాల్చుకోవాలండి. ఒకవేళ ఇలా మీకు నిప్పులపై వీలు కానప్పుడు వంకాయలకి కొద్దిగా ఆయిల్ రాసి గ్రిల్ ప్లేట్ ఉంటుంది కదండి, ఆ గ్రిల్ ప్లేట్ పై పెట్టి గ్యాస్ మీద పెట్టి కాల్చుకోవచ్చు. గ్యాస్ పై పెట్టి కాల్చిన దానికంటే ఇలా నిప్పులపై పెట్టి కాల్చింది అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. భోగి రోజున ఆ భోగి మంటలు నిప్పులపై పెట్టి కాల్చుతారండి చాలామంది వంకాయల్ని. ఆ రోజున కూడా ఇలా పచ్చి పులుసు అత్తెసరన్నంతోనే తింటాం మేము కూడా. ఇలా హాఫ్ అన్ అవర్ తర్వాత వంకాయలు బాగా మగ్గిపోతాయండి. అవి తీసుకుని ఒక ప్లేట్లో పెట్టుకుని చల్లారనివ్వాలి. చల్లారిన వంకాయ పచ్చిమిర్చిని వాటర్లో వేసి శుభ్రంగా కడుక్కుని పొట్టు వలుచుకుని లోపల నీట్గా ఉందో లేదో సరిగ్గా చూసుకోవాలండి. చూసుకున్న తర్వాత ఈ గుజ్జుని వేరే గిన్నెలో వేసుకోవాలి. నోములు వ్రతాలు చేసే టైంలో చాలామంది ఆయిల్ లేని ఫుడ్ తింటారండి. అలాంటి టైంలో ఈ అత్తెసరన్నాన్ని పచ్చిపులుసుని ప్రిపేర్ చేస్తారు. ఇక పెసరపప్పు బియ్యంతో చేసిన అత్తెసరన్నం అయితే అందులో కొంచెం నెయ్యి బెల్లం వేసి చంటి పిల్లలకి పెడితే అది వాళ్ళకి చాలా హెల్దీ ఫుడ్ అండి. దీంట్లోకి మరొక కాంబినేషన్ కొబ్బరి పచ్చి పచ్చడి అండి. కొబ్బరి, మామిడికాయ, కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయి, పచ్చిమిర్చి వేసి రోట్లో కుమ్ముకుంటే అది పచ్చడిగా చాలా బాగుంటుందండి ఇందులో కాంబినేషన్గా. ఇలా వంకాయలను శుభ్రం చేసుకుని గుజ్జు తీసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్రని దోరగా వేయించుకుని దాన్ని ఇలా పొడి చేసుకోవాలండి. జీలకర్రలో ఉండే కమ్మని టేస్ట్, అది వేయించడం వల్ల వచ్చే ఒక రకమైన అరోమా ఈ పచ్చి పులుసుకి మరింత టేస్ట్ ఇస్తుందండి. అంతేకాకుండా జీలకర్ర డైజెషన్ కూడా చాలా మంచిదండి. మనం తిన్న ఆహారం అంతా మంచిగా డైజెస్ట్ అవుతుంది. ఇప్పుడు శుభ్రం చేసిన ఈ వంకాయల్లో సరిపడా ఉప్పు వేసుకుని చేత్తో బాగా మెదుపుకోవాలండి. చాలామంది మిక్సీలో వేసేస్తారు. అలా కంటే ఇలా చేత్తో మెదిపింది మరింత టేస్టీగా ఉంటుందండి. ఈ పచ్చి పులుసు రెసిపీ అనేది మన అమ్మమ్మల కాలం నాటిదండి. మన అమ్మమ్మల నుంచి ఇప్పుడు మనకి యూత్ వరకు కూడా ఈ రెసిపీని చాలా ఇష్టపడతారు. ఇప్పుడు ఇందులో సరిపడా బెల్లాన్ని వేసుకోవాలండి. బెల్లం మీకు సరిపడా వేసుకోండి. మేమైతే ఎక్కువగా తింటాం, కొంచెం ఎక్కువగానే వేసాను. ఒకసారి బాగా కలుపుకుని ఇప్పుడు చింతపండు రసాన్ని వేసుకోవాలండి. పచ్చి పులుసు మీకు ఎంత క్వాంటిటీలో కావాలనుకుంటే అంత వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా వాటర్ వేయకండి. వంకాయలను ఎక్కువ వేసుకుని చిక్కగానే చేసుకోండి. చిక్కగా చేసిన పచ్చి పులుసు టేస్ట్ బాగుంటుంది. ఇక లాస్ట్లో ఈ దంచుకున్న జీలకర్ర పొడిని కొంచెం పెద్దగా కట్ చేసిన ఉల్లిపాయలని వేసుకోండి. ఉల్లిపాయ పూర్తిగా మీ ఆప్షనల్ అండి. నచ్చితే వేసుకోండి, నచ్చకపోతే స్కిప్ చేయండి.
అంతేనండి, మన పచ్చి పులుసు తయారైపోయింది. ఇది ఈ రోజు కంటే కూడా మరుసటి రోజుకి చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా బెల్లం నెయ్యితో, ఆ తర్వాత కొబ్బరి పచ్చడితో, ఆ తర్వాత పచ్చి పులుసుతో, ఆ తర్వాత గడ్డ పెరుగుతో ఇలా అందరూ కూర్చుని కలిసి భోజనం చేస్తుంటే ఆ తృప్తే వేరు కదండి. ఇలా పూజలు పండగలకి మాత్రమే సాధ్యమవుతుంది. మా ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.